యేసుక్రీస్తు జన్మించిన పర్వదినాన పండుగ వేడుకలు శ్రీకాళహస్తిలోని చర్చిలు మిరుమిట్లు గొలిపే విధంగా విద్యుత్ దీపాలంకరణతో ముస్తాబై కనువిందు చేస్తున్నాయి. యేసు ప్రార్థనా మందిరాలలో క్రిస్టియన్స్లో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక దైవ ప్రార్థనలు నిర్వహిస్తూ యేసునామం జపిస్తున్నారు. శ్రీకాళహస్తిలోని Lutheran Sangh church father Michael మాట్లాడుతూ యేసు జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరూ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్నారని ప్రజలకు ఆయన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. తమ ప్రార్థనా మందిరంలో ప్రత్యేక ప్రార్థనలతో పాటు అనాథలకు బట్టల పంపిణీ కార్యక్రమాలు చేపడుతున్నామని తెలియజేశారు. రేపు తెల్లవారుజామున ప్రత్యేక ప్రార్థనలతో పాటు యేసు చరిత్ర తెలిపే విధంగా కొన్ని ప్రదర్శనలు నిర్వహించబడుతున్నాయని తెలిపారు.
పునరుత్థానుడైన క్రీస్తు యేసు నామములో మరి వ్యూవర్స్ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నా. పునరుత్థానుడైన యేసు ఆశీర్వాదాలు మీ అందరికీ కలుగవలనని తెలియజేస్తున్నాం. యేసు తాను చెప్పిన రీతిగానే మరి ప్రవచించిన రీతిగా లోకానికి వచ్చి మానవ అవతారి అయి మానవుల కొరకు బ్రతికి సిలువ వేయబడి చనిపోయి తిరిగి లేచిన గొప్ప దినాన, ఈ గొప్ప ఆనందకరమైన దినాన్నే పునరుత్థాన దినము అని చెబుతున్నాం. యేసు పునరుత్థానుడయ్యాడు, తిరిగి లేచాడు. మరి అనేక విషయంలో నుండి మనం అందరం కూడా లేచి ఆనందించినట్లు దేవుడు తన కృపను అనుగ్రహించగలిగినటువంటి సమర్థుడు. పునరుత్థానుడైనటువంటి యేసు దీవెన అందరికీ కలగాలని, ఆనందించాలని, మరి నవ సమాజమై ప్రేమ కలిగి ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ అత్యున్నత జీవితాన్ని పునరుత్థానమైన యేసు నీడలో అనుభవించి ఆనందించాలని క్రీస్తు లూథరన్ సంఘ పక్షాన మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ శుభములు తెలియజేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.